హంసకథలు కార్యక్రమానికి స్వాగతం. హంసకథలను ఆదరిస్తున్న అందరికీ శుభాకాంక్షలు, అదే రకంగా ధన్యవాదాలు. హంసకథలు మీ అందరికీ ప్రేరణ ఇస్తున్నందుకు, అలాగే స్ఫూర్తినిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు విని ఊరుకోకుండా అందరికీ కూడా షేర్ చేయమని మనవి చేస్తున్నాను. ఇవాళ హంసకథల్లో ఒక 16 ఏళ్ల కుర్రాడు గురించి చెప్దాం అనుకున్నాను. అతని జీవితంలో ఏ విధంగా ఎదిగాడు, ఇంటిని అన్నీ ఒకలాగా ఉంటే కష్టపడి పైకి వచ్చే వాళ్ళ కథలన్నీ సుమారుగా ఒకలాగా ఉంటాయి. దాంట్లో ఏవి ట్విస్టులు ఉండవు, దాంట్లో ఏవి గోస్ట్లు ఉండరు, ఎవరు ఉండరు. కష్టపడమే తెలుసు, పైకి రావడమే లక్ష్యం. అలాంటి కథనే మీకు చెప్తాను. డెఫినెట్గా ఈ కథ కూడా బాగుంటుంది. 15 ఏళ్ళ కుర్రాడు, అతని పేరు రాజు. ఒక పేద రైతుకు పుట్టాడు, బాగా పేదరికంలోనే పుట్టాడు చిన్నప్పటి నుంచి. వాడి పేరు రాజు, తల్లిదండ్రులు ఉన్నారు. అయితే ఈ రాజుకు బాగా చదువుకోవాలని ఉండేది, స్కూల్కి వెళ్ళాలని ఉండేది. కానీ వాడి కుటుంబంలో తండ్రి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అటువంటిది జరిగేది కాదు. అప్పటికి గవర్నమెంట్ స్కూలు అలాగా కొంతమంది చేరదీసి అలా చదువుకుంటూ ఉండేవాడు. అయితే చదువుకుంటూ వాళ్ళ నాన్నకి ఇష్టమా కష్టమా అని పక్కన పెడితే, ఇంట్లో మేము ఇంత కాయ కష్టం చేస్తున్నాం, రోజు కూలీ పని చేసుకుంటే కానీ ఇల్లు గడవట్లేదు, అటువంటిది నువ్వు చదువుకోవడానికి పోతే నీ పని ఎవరు చేస్తారు? నువ్వు కూడా పదో పరక సంపాదించుకోవచ్చు కదా, సంపాదిస్తేనే మన ఇల్లు గడుస్తుంది అని గుర్తుపెట్టుకుని డబ్బు సంపాదించేవాడికి గౌరవం, లోకం కూడా గౌరవిస్తుంది, ఊరు కూడా గౌరవిస్తుంది. ఇలా చదివేసుకున్న వాళ్ళు చాలామంది ఇలాగా ఉన్నారు, ఇలా ఇక్కడ ఊళ్ళలో ఖాళీగా తిరుగుతున్నారని చెప్పి రాజుని ప్రతిసారి తండ్రి చూసినప్పుడు తిడుతుంటాడు. కానీ ఏం చేయలేకపోయేవాడు, కానీ చదువుకొని ఉండేది. సరే, తండ్రి కొంచెం చేదుడు వాదుడుగా ఉంటేనే కొంచెం చెప్పే పాఠాలు పుస్తకాలు మాస్టర్ల దగ్గర అడిగి తెచ్చుకుని మొత్తం మీద అలా చదువుకుంటూ ఉండేవాడు. ఎంత చేసినా ఆయనకి వీడు చదువుకోవడం అనేది మాత్రం ఇష్టం లేదు. ఏదో సంపాదించేయాలి, అది ఇంటికి ఖర్చు పెట్టుకోవాలి అనేదే తండ్రి యొక్క అభిమతం. అతనికి ఆలోచనలు ఉండే అతని పరిస్థితులు కూడా అలాగే ఉండేవి. ఎందుకంటే ఆ తండ్రిని కూడా తప్పట్లేదు. ఇప్పటికి కూడా భారతదేశంలో చాలామంది సగటు పేదరికంలో ఉన్నారు, వాళ్ళకి ఒక పూట గడవని వాళ్ళు ఉన్నారు. అలాంటి స్థితిలో ఈ రాజు కుటుంబం ఉందన్నమాట. కష్టపడితే కానీ ఏదో అంటారు కదా, రెక్కాడితే కానీ డొక్కాడదు అనే పరిస్థితిలో ఉండేది. ఈ రాజు మైండ్కి అర్థమయ్యేది కదా, ఏంటి డబ్బు సంపాదిస్తేనే గౌరవం. చూసేవాళ్ళు కూడా చాలా చులకనగా చూసేవారు. ఏంట్రా మీ నాన్నకి ఏదో సాయం చేయమంటే నువ్వు ఏదో చదువులు అంటూ ఏదో చేస్తున్నావట అని తోటి తండ్రికి సంబంధించిన వాళ్ళ వ్యక్తులందరూ కూడా, బంధువులు, ఆ చుట్టుపక్కల ఆ కాలనీ వాళ్ళంతా కూడా వీడిని ఎగతాళి చూస్తూ ఉండేవారు. ఇంట్లో అయితే ఇక చెప్పక్కర్లేదు, ప్రతిరోజు ఒక పోరాడమే. అక్కర్లేని పనులు ఆపి చదువుకో, ఇంకా ఈ చదువు పెరిగి సుఖానికి మరిగో, చక్కగా ఒక చోట ఉండని. అది ఎందుకో తెలియని స్థితి అర్థం కాలేదు. అలా కొన్నాళ్ళు అలాగే ఫైట్ చేశాడు చదువుకోవాలని కోరికతో. ఎందుకంటే అంతకుముందే వాళ్ళ మాస్టర్ గారు చదువుకుంటే జ్ఞానం వస్తుంది, ఏమొస్తున్నారు ఆ పైన, డబ్బు సంపాదించుకోవచ్చు, అందరూ సంపాదిస్తారు, కానీ చదువుకుంటే ఒక గౌరవం, ఒక జ్ఞానం అని ఆయన చెప్పాడు. వీళ్ళేం చెప్పారు, చదువుకుంటే జ్ఞానం గౌరవం, దాన్ని ఏం చేసుకుంటాం, జ్ఞానాన్ని నేను కోసి కూరనుకుంటామా ఏంటి, మా అందరికీ ఇబ్బందిగా ఉంది, నీవు తెలుసుకోవాలి, ఇప్పటికే నీకు 10, 15, 16 వచ్చాయి, పూర్తి స్థాయి మాతో కూలి పనికి వస్తే రోజుకు 50 రూపాయలు వస్తుంది కదా, మీ అమ్మాయి 50 రూపాయలు, నీకు 50 రూపాయలు, నీకు 50 రూపాయలు వస్తే ఇంకొంచెం మనం స్వేచ్ఛగా కడుపు నిండా తినచ్చు కదా అని వాళ్ళు చెప్తూ వచ్చేవారు. సరే ఇంక ఇలా కాదని 15 ఏళ్ళు వచ్చేసరికి ఇంకా వాళ్ళు ఇంకా చదువు ఆపుతావా మరి లేదు ఇంట్లోంచి పోతావా అన్నంతగా తిట్టాడు వాళ్ళ నాన్న ఒకసారి. రాజుకి అర్థం కాలేదు. సరే నేను ఆపేస్తున్నాను అన్నాడు. అప్పటికి 10th class ఎట్టకేలకు పూర్తి చేశాడు. జీవితం ఇంకా అర్థం కావట్లేదు. జీవితాన్ని అర్థం చేసుకునే స్థితిలోకి ఎంటర్ అయ్యేసరికి పూర్తిగా ఇంకా వ్యతిరేకత ఎక్కువైపోయింది, తిట్లు ఎక్కువైపోయాయి. అలాగే ఊళ్ళో వాళ్ళంతా కూడా ఎందుకు పనికిరాడు, పనికి మాలినాడు, 10 రూపాయలు సంపాదించలేడు, వీడు చదువుతాడంట, చదివి దేశాన్ని ఉద్ధరిస్తాడట, లేకపోతే కుటుంబాన్ని ఉద్ధరిస్తాడట, మన ఊరిని ఉద్ధరిస్తాడంటూ ఎగతాళిగా వ్యాఖ్యలు చేయాలంటే ముందు సమాజం ముందుకు వస్తుంది. ఆ సమాజంలో మనుషులందరూ రకరకాలుగా ఉంటారు. వాళ్ళు మనం ఏదైనా సాధించామనుకుంటే, అంటే వాళ్ళ దృష్టిలో మనం సాధించామనుకుంటే మనకి జేజేలు కొడతారు, అద్భుతం అంటారు. లేదు వాళ్ళ దృష్టిలో ఎలా ఉండాలనేది కూడా, మనం ఎలా ఉండాలనేది కూడా వాళ్ళు నిర్ణయించుకుంటారు. అదొక విచిత్రం. కాబట్టి సమాజంలో బతకాలి, సమాజాన్ని గౌరవించాలి, కానీ వాళ్ళ యొక్క అవాక్కులు చవాకులు అయితే మనం పట్టించుకోకర్లేదు. ఈ పాయింట్ తెలుసుకోవాల్సిన విషయం. సమాజంలో రకరకాలు, ఈ నేలిక ఒకసారి జై అంటే ఒకసారి సై అంటుంది, ఒకసారి తొయ్యి అంటుంది. కాబట్టి సమాజంలో జనాల అభిప్రాయాలు ఎందుకు అంటారు, ఎందుకు ఏ రకంగా స్పందిస్తారు అనేది మనం ఊహించక్కర్లేదు. సరే అవన్నీ పక్కన పెడితే వాళ్ళు చేసే ఎగతాళిని చేసి పెడితే, ఒకరోజు వీటితో పాటు చిన్నప్పుడు ఆడుకుని పట్టణం వెళ్ళిపోయిన వాడు ఒకడు ఇక్కడికి వచ్చాడు, ఊరు వచ్చాడు. వాడు వచ్చేసరికి వీడి కాలనీ వాడే, వీళ్ళంతా పూరి గుడిసెలు, ఇది పూరి గుడిసెల సముదాయంతో ఒక పేద కాలనీ, ఒక మురికి వాడనుకుందాం ఒక రకంగా. వీళ్ళంతా కూలీ నారా చేసుకుంటూ బతికే, ఏ రోజుకి ఆ రోజు బతికే వాళ్ళంతా ఆ కాలనీ ఉంటారు. ఆ కాలనీకి చెందిన వాడే ఒకడు, వీడి ఫ్రెండ్ ఒకడు, వాడి పేరు శంకర్. ఆ శంకర్ ఈ ఊర్లోకి వచ్చాడు. వచ్చేసరికి కొంచెం మంచి కొత్త బట్టలు, కొంచెం బూట్లు అన్నీ వేసుకుని టిప్ టాప్గా వచ్చాడు. చేతిలో ఒక బ్యాగు, స్టైలిష్గా ఒక బ్యాగ్ అన్నీ వేసుకొచ్చేసరికి వాడు చూసేసరికి ఈ పూరి గుడిసెలో మురికి వాళ్ళు ఉన్న వాళ్ళందరూ వీడు బాగానే సంపాదించినట్టున్నాడు ఊహించేశారు. వాడు ఇంత సంపాదించానని చెప్పలేదు, వాడు ఏం చేస్తున్నాడో చెప్పలేదు, పట్టణం వెళ్ళి ఏం వెలగబెట్టాడో తెలియదు. వీడి ఫ్రెండ్ శంకర్ వచ్చేసరికి వాడిని చూసేసి ఇంకా అందరూ వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా గౌరవంగా తలెత్తుకున్నారు. చూడు కష్టపడితే అది ఇలా వస్తుంది, స్థితి ఇలా వస్తుంది, వాడు చూడరా శంకర్ గారిని చూసి నేర్చుకోరా అని చెప్పి వాడు వచ్చాడు. వాడికి ఏదో వెల్కమింగ్ చేసుకోవచ్చు, వెల్కమింగ్ చెప్పచ్చు, ఊరంతా జనం వాడికి సన్మానం చేసుకుని వాడిని చూసి వీడిని తిట్టడం మొదలెట్టాడు. వీడి జాతకం ఏంటో ఈ మనం చెప్పినటువంటి రాజు గాడికి చాలా చాలా వాడు నొచ్చుకున్నాడు. ప్రతి ఒక్కడు ఊళ్ళో ఆ ఇంటి పక్కనంతా ఆ గుడిసెల్లో వాళ్ళేగా, చూసావా శంకర్ గాడు ఎలా ఉన్నాడో ఈరోజు టిప్ టాప్గా, వాడు బాగా సంపాదించినట్టున్నాడు, అక్కడ డబ్బున్న వాడికి గౌరవం, డబ్బున్న వాడికి విలువ ఇంకా అంటూ వాడు ఎంత సంపాదించాడు కూడా ఎవరికి తెలియదు, వీడికి తెలియదు, వీళ్ళ నాన్నకి తెలియదు. వీళ్ళ నాన్న కూడా అరే చూసావరా పలానా వాళ్ళ అబ్బాయి శంకర్ వచ్చాడు, వాడి టీవీ చూసావా, సంపాదిస్తే అలా ఉంటుంది డబ్బు, నీకు అసలు ఆ ధోరణే రావట్లేదు, పిచ్చి విధంగా ఉంటావు, జ్ఞానం అంటావు, పుస్తకాలు అంటావు, చదవాలంటావు, ఇది బాలేదు పరిస్థితి అని చెప్పి చాలా గట్టిగా ఆ శంకర్ గారిని కంపేర్ చేస్తూ ఈ రాజుగారు, నీ వయసు పిల్లాడే చూడు ఇప్పుడు ఎలా ఉన్నాడు, రాజులాగా వెలిగిపోతున్నాడు, నీ పేరుకే రాజు నువ్వు, నువ్వు నీ ముఖం చూస్తే ఎలా ఉందో చూడు, దరిద్రానికి ప్రతీకలా ఉన్నాని అందరూ తలుకో మాట అన్నారు. తండ్రి అయితే ఇంకా ఫుల్ క్లాస్ పీకేశాడు. ఆ రోజు మనసు విరిగిపోయింది. వెంటనే ఇంకా శంకర్ గారి చిన్నప్పటి ఫ్రెండ్ అయినా వాడిని పలకరించలేదు, వాడు అక్కడ పట్టణంలో ఏం చేస్తున్నాడు ఏం చేయలేదు అని అడగలేదు. వాడికి వీళ్ళందరి మీద కూడా ఒక చాలా అసహ్యమైన భావన కలిగింది. చిచ్చి వీళ్ళ నేను ఏదో ఇంకా నా జీవితం మొదలుపెట్టాను, ఏదో జీవితాన్ని చదువుదాం అనుకుంటున్నాను, చదువుకుని ఆ చదువు ద్వారా సమాజాన్ని అంటే మా ఈ పూరిగుడి సముదాయాన్ని, మా వాడ మురికివాడ అంతటి బాగు చేయాలనుకున్నాను, కానీ మనుషులు ఇలాగా ఉన్నారు. ఇప్పుడు వాడేదో 10 రూపాయలు సంపాదించడం అది నాకు అనవసరం, కానీ వాళ్ళందరికీ జేజేలు కొడుతున్నారు అని చెప్పి బాధపడ్డాడు. ఆ రాత్రి రాత్రి ఎవరికీ చెప్పలేదు. ఏంటి అమ్మ నాన్నతో ఒక మాట, సర్లే నేను పనిచేస్తాను, నేను పట్టణం వెళ్తాను, ఊరికే క్లూ ఇచ్చినట్టండి. ఎందుకంటే వీడికి ఈ గమ్యం ఏమిటి వీడికి ఏం తెలియదు, వీడికి లక్ష్యం ఏమిటో తెలియదు. వాళ్ళందరూ తిడుతూ వీడికి అనవసరంగా ఏదో ఒక డబ్బు సంపాదించాలి, ఇంకో కూలో నాలో చేసి సంపాదించాలి, పట్టణం వెళ్తే ఇంకా ఎక్కువ సంపాదించాలనే ఒక గమ్యాన్ని ఒక లక్ష్యాన్ని వాళ్ళే సెట్ చేసినట్టు అయింది. తర్వాత వీళ్ళందరికీ దూరంగా ఉండాలి, వీళ్ళు డబ్బుకే గౌరవిస్తున్నారు తప్పితే నాకు నాలో ఉన్నటువంటి మనిషిని చూడట్లేదు, నన్ను మనిషిగా కూడా చూడట్లేదు అని చెప్పేసి చాలా అంటే చాలా బాధపడి ఆ రాత్రి అందరూ పడుకున్నాక ఇంకా ఎవరికి మాట్లాడకుండా ఏదో ఒక వాడి దగ్గర అప్పటికి ఏదో వాళ్ళ నాన్న ఇచ్చిన 10 పరగా దాచుకుంటూ లేదు, అంత ముందు కూలికి వెళ్తే వచ్చిన 50 రూపాయలు ఉంది జేబులో, మొత్తానికి ఎలా అయితే ఉంది. రాజుగాడు ఆ రాత్రి బయలుదేరి దగ్గర ఉన్న పట్టణం ఏంటి చెప్పుకుంటూ ఉంటారు కదా, ఆ పట్టణానికి బయలుదేరంటే అది సుమారు ఒక 50-60 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 50 రూపాయలు ఉంచుకోవాలి అని చెప్పేసి సాయంత్రం చల్లబడ్డగా బయలుదేరాడు. ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు రాత్రి చీకటి పడింది. అక్కడ ఏదో బన్ కొనుక్కున్నాడు 10 రూపాయలు పెట్టి. అక్కడ మళ్ళీ పడుకున్నాడు. అక్కడ ఎక్కడో మండపంలో గుడి ఖాళీ మండపంలో పడుకున్నాడు. తెల్లారి లేచిన తర్వాత కొంచెం అక్కడ పంపు దగ్గర పళ్ళు తోముకుని అది చేసుకుని మళ్ళీ మొదలెట్టాడు. పట్టణం వెళ్ళాలంటే వాడికి 60 కిలోమీటర్లు, ఇప్పటికే వచ్చింది 10 కిలోమీటర్లే. నెక్స్ట్ డే అలా నడుస్తున్నాడు. వాడి దగ్గర జేబులో 50 రూపాయలు 10 రూపాయలు ఇంకా 40 ఉంది కాబట్టి మధ్యాహ్నం ఏదో కాస్త ఆ 10 రూపాయలు పెట్టి ఒక టీ పన్ను తిన్నాడు. అలాగా 2 రోజుల్లో ఈ 50 రూపాయలు అయిపోయింది. వీడు అనుకున్నటువంటి పట్టణం ఏదైతే ఉందో 50-60 కిలోమీటర్ల దూరంలో ఆ పట్టణంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు. జేబులో చూస్తే చిల్లి కవ్వలేదు, 50 రూపాయలు తెచ్చుకున్న డబ్బులు అయిపోయాయి. అంటే అంతకుముందు ఒక చేతి సంచిలో ఒక జత బట్టలు కూడా పెట్టుకున్నాడు ఊరికే తెలుసు కాబట్టి. సరే ఇంట్లో వాళ్ళ గురించి ఇంకా ఆలోచించలేదు, మనం ఏదో మనం బతకాలి, వీళ్ళతో ఇంకా వీళ్ళకి బరువుగా ఫీల్ అవుతున్నారు, నా బతుకు నేను బతుకుతున్నా బరువుగా ఫీల్ అవుతున్నా, తల్లిదండ్రులు కూడా నేను కష్టపడి ఇస్తున్నా కూడా ఎందుకో చాలా అసంతృప్తి ఉన్నారు, ఇది ఎందుకు వచ్చిందో నాకే వచ్చిందో పరిస్థితి అనుకుంటూ వెళ్ళి అక్కడ వెళ్ళాడు. అందరినీ అక్కడ పట్టణం వెళ్ళి వెంటనే వాడు మొట్టమొదటి చేసిన పని ఏంటంటే ప్రతి అక్కడ మన షాప్స్ ఉంటాయి కదా, షాప్స్ దగ్గర ఎవడైనా పని ఉంటే ఇస్తారా, పని ఉంటే చెప్తారా, పని ఉంటే ఇస్తారా, పని ఉంటే చెప్తారా అంటూ అడగడం మొదలెట్టాడు. వీడి ఊరికేమో కొత్త, పట్టణానికి కొత్త, వీడు చూడలేదు, మాసిపోయిన బట్టలు, చేతిలో సంచి, మనిషి చూస్తే అలా ఉన్నాడు. వీడి మీద వీడు యాక్చువల్లీ నిజాయితీపరుడే, విలువలు ఉన్న వ్యక్తి. కానీ అవతల వాడికి మన నిజాయితీ, మన విలువలు ఏం కనపడతాయి? మన డాబు, మన దర్పం కనపడతాయి. కానీ విలువలును నిజాయితీ ఇలాంటివి ఏవి ఎవరికి కనపడవు. వీడు ఎలా డ్రెస్ వేసుకున్నాడో సమాజంలో అదే చూస్తారు. వీడు ఎలా సూడు పోసుకున్నాడు, ఎంత స్టైల్గా ఉన్నాడో, కళ్ళజోడు పెట్టుకున్నాడా, ఏంటి కోట్ వేసుకున్నాడు, ఇవి చూస్తారు. కానీ నేను నిజాయితీ పడిని, నాకు చాలా విలువైన విలువలు ఉన్నాయి, నాకు పాటిస్తూ ఉంటాను, అందరినీ గౌరవిస్తూ ఉంటాను అంటే చెల్లవు కదా. అవి చెప్తున్నాడు రాజు అందరి దగ్గరికి వెళ్ళి, ఏమంటే ఏ పని ఏం చేస్తారండి అని అది ఇది. కానీ అందరూ ఏంటంటే కొత్తగా వచ్చిన వ్యక్తులు ఈ షాపుల్లో పనిచేయంటే వాళ్ళు మొట్టమొదటిగా ఇచ్చిందంటే వీడు ఏ దొంగతనం చేసి మనం పెట్టుకుందాం జాలిపెట్టి, సపోజ్ జాలిపెట్టి పెట్టుకుంటే వీడు మన షాపులో మనం లేనప్పుడు ఏ దొంగతనం డబ్బులో లేదా వస్తువులో దొంగతనం చేసిపోతే మన పరిస్థితి, వీడికి ఒక అడ్రస్ లేదు, వీడు ఎక్కడి నుంచి పారిపోయి వచ్చాడో ఏంటో తెలియదు అని చెప్పేసి మంచివాడు ఇవ్వలేదు చెడ్డవాడు ఇవ్వలేదు, అసలు మనకి ఎందుకని ఏ పలేబా అవతల బా అన్నట్టుగా అందరూ చెప్పారు. అలా తిరిగాడు. సాయంత్రం వచ్చేసరికి నీరసం వచ్చింది. అక్కడ సాయంత్రానికి ఇంకా అలా వెళ్తుంటే ఒక బిల్డింగ్ కడుతున్నాడు. అక్కడ మేస్త్రి కాంట్రాక్టర్ ఉన్నాడు. మేస్త్రి సార్ అయ్యా కూలి పని అంటే, నేను చూస్తే సుకుమారంగా నువ్వేం పని చేయగలవా, రాయలు మూడగలవా, ఇటుకలు మోయగలవా అంటూ ఇసుక్కున్నాడు. ముందు కాదు స్వామి నేను చేసుకుంటాను, ఆకలి కాదు, 3 రోజులు బయటకు వచ్చేది కాళ్ళ వేళ పడ్డాడు. పడితే సర్లే నువ్వు రేపటి నుంచి రా, ఇదిగో ఇక్కడే ఉండు, రేపు పొద్దున ఇక్కడ ఉండు, నేను వచ్చేసరికి అంటే ఆకలిగా ఉందండి. అది ఏదో అడుక్కునే వాళ్ళు ఒకటి దీనికి తోడు మళ్ళీ వచ్చేసారు పెద్ద అని చెప్పి ఆ పక్కన కూలీలో ఉంటే మీ దగ్గర అన్నం అంటే పెట్టండి ఆడికి చస్తాడు లేదే అని చెప్పేసి వీడికి చెప్పేసి సరిగా వాడు బండి మీద వెళ్ళిపోయాడు. వాడు ఆ కాంట్రాక్టర్ వాళ్ళు ఏదో కాస్త ముద్ద పెట్టారు. అయ్యో వీడు కూడా సాటి ఆకలి విలువ వాళ్ళకి తెలుసు కూడా. అక్కడ ఉన్నట్టు పనిచేస్తున్నటువంటి కూలీలు ఒక బిల్డింగ్ కడుతున్నారు అన్నమాట. అక్కడ కాంట్రాక్టర్ కట్టిస్తున్నాడు, వాళ్ళ దగ్గర వీళ్ళు పనిచేస్తున్నారు. అక్కడ ఉన్నాడు. ఇక తెల్లారి నుంచి నీకు పని ఇస్తాడు కాంట్రాక్టర్, కూర్చో, ఇక కాస్త మా దగ్గర ఉన్న అన్నం తిను అని చెప్పి వాళ్ళ దాంట్లో కొంచెం షేర్ చేసి పెట్టాడు. అమ్మయ్య ప్రాణం నిలుపుకున్నాను. తెల్లారి ఆయన ఎప్పుడోసారి చూస్తే ఆయన ఏ 10ంటికో వచ్చాడు. సరే ఇవాళ నుంచి పని చేయి, నీకు రోజుకు 50 రూపాయలు వస్తే నీ పని బాగుండాలి, పిచ్చి పిచ్చిగా ఉండకూడదు, వీళ్ళందరితో కలిసిపో, ఇక్కడే అందరికీ కూలోళ్ళందరికీ షెడ్ కింద కట్టాను, దాంట్లో పడుకో అని చెప్పి. ఎందుకంటే వాడికి పోయింది వాడు నమ్మాడు వీడిని. వాడు దొంగతనం చేస్తాడానికి ఏముంది, ఇటుకలు తీసుకెళ్తాడా, రాళ్ళు తీసుకెళ్తాడా, వాడికి తెలుసు ఈ కూలి వాళ్ళు ఉన్నటువంటి నిజాయితీగా ఉంటారు, మాటకి మాట అంటే మాట మీద నిలబడతారు అని చెప్పి విషయం తెలుసు. ఊరికే ఒక కూలోడు వచ్చాడు మనకి, ఎందుకంటే ఆ కాంట్రాక్టర్ అంత ముందు వేరే వేరే పల్లెటూళ్ళ నుంచి కొంతమంది కూలీలు తెచ్చుకున్నాడు. ఆ అవసరం లేకుండా ఒక కూలోడు వీడి ఖాతాలో వచ్చాడు కదా, వీడికి ఏం ఒక్కలని చెప్తే అప్పటి నుంచి కష్టం దాచుకోకుండా పనిచేయడం మొదలెట్టాడు. అతని మాట ప్రకారం కాస్త అన్నం క్యారేజీ కూలోళ్ళకి అందరూ వండి తెచ్చేవాడు. దాంట్లో వీడు కొంచెం తిని పెట్టేవారు వీడికి. వాళ్ళు కూడా కలుపుకున్నారు. వాళ్ళేమి వీడిని దొంగ, వాళ్ళ దగ్గర ఏముంటుంది మిగిలిన కూలీల దగ్గర, వీళ్ళే కష్టపడ్డవేగా, వాళ్ళ దొంగతనం ఏమీ చేయలేదు. హాయిగా పని చేసుకుంటే ఒక కొన్నాళ్ళు చేసుకునేసరికి, ఒక నెల రోజులు చేసేసరికి ఒక ధైర్యం వచ్చింది. ముందు డబ్బే గౌరవం తెస్తుందా లేదా మనం పెడితే, అసలు దరిద్రుడికి డబ్బు ఏం తెస్తుందంటే ముందు ధైర్యం తెస్తుంది, బతుకు మీద ఆశను చూపిస్తుంది. ఆ ఆశ ఏదో వీడు ఈ నెల రోజుల్లో 30, 50, 1500 అన్నం ఏదో వస్తుంది కదా, అలా రోజు వాడు ఖర్చులు తీసుకున్న ఒక పాత బట్టల షాపులో 2 జతల బట్టలు తీసుకున్నా. మరి ఉండాలి కదా బట్టలు, ఇవి మట్టి మోసుకుని తట్టలు మోసుకుని ఆ సంచి ఇంకేం దాచుకోవడం లేదు. అలాగా వాడు ఒక 1000 రూపాయల దాకా ఒక నెల రోజుల్లో పక్కన ఈ మరి పరసులు బీరువాలే ఉంటే అదే సంచిలో కొంచెం పక్క పక్కలు పెట్టుకుని దాచుకున్నాడు. తర్వాత అది కొంచెం మంచి సెంటర్ బిల్డింగ్లో కడుతున్నారు, అది పూర్తవుతుంది, గోడలు అవి పూడుతున్నాయి, స్లాబ్లు వేసారు. ఆ నెలలో అయ్యేసరికి అక్కడ దూరంగా చూస్తే ఒక ముసలివాడు ఒక బండి మీద పళ్ళు అమ్ముకుంటున్నాడు. జామ పళ్ళు, బత్తాయి పళ్ళు, అరటి పళ్ళు ఇవన్నీ అమ్ముకున్నాడు. వాడిని చూసేసరికి ఈ కూలి పని చేయడానికి వాడికి శక్తి సరిపోవట్లేదు, మనసులో కూడా కూలి పని చేసి ఎన్నాళ్ళు పోతావు అని ఆ నెలలోనే వాడికి ఏదో కొంత ఇది ఉంది మాట వెళ్తుంది, వాడి జీవితంలో వెళ్తుంది. కష్టపడడానికి నిలబడడానికి అతను చేయూత ఇచ్చాడు, కాంట్రాక్టర్ కృతజ్ఞత ఉంది. కానీ మన ఇది కాదు, ఇంకేదో ఉంది, మన ఇలాగ కూలి పని చేయడానికి మనం సరిపోము, మన దేహదారుఢ్యం సరిపోదు, మనం మానసికంగా ఏదైనా ఆలోచించాలని చెప్పేసి వాడు వెంటనే ఏం చేశాడంటే ముసలాయన చూసి తాత దగ్గరికి వెళ్ళి, తాత జాంపళ్ళు కావాలి అంటే మాట కలిపాడు. సరే తీసుకో బిడ్డ అంటే ఎంత అంటే తీసుకో, ఎంతో కొంత తిను అని చెప్పి వాడు వీడిని చూసి జాలి పడితే 2 పళ్ళు ఇచ్చాడు, ఒక 10 రూపాయలు చేతిలో ఇచ్చాడు. తర్వాత అలాగా మాటల్లో రోజు 2 పళ్ళు తింటూ రెండో రోజు మూడో రోజు అడిగా, తాత నువ్వు పళ్ళు అమ్ముకుంటున్నావు కదా, నీకు రోజుకి ఏమాత్రం మిగులుతుంది, ఎంత ఎంత ఖర్చు పెడతావు అని అడిగాడు. అడిగేసి ఏంటన్నా ఏంటి నువ్వు కూడా పళ్ళు అమ్ముతావు అంటే అలాంటి ఉద్దేశం ఉందంటే పలానా పెద్ద మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి, రోజుకి నేను 300 రూపాయలు పెట్టుబడి పెడతాను, ఇలా పొద్దునుంచి రాత్రి దాకా ఇక్కడ ఉంటే కనుక ఈ చుట్టుపక్కల వచ్చి కొనుక్కుంటారు కాబట్టి ఒక 500 రూపాయల బిజినెస్ అవుతే 300 రూపాయలు మరుసటి రోజుకుంటే 200 రూపాయలు నాకు కష్టార్జితం మిగులుతుంది, నా కుటుంబం దాంతో మేము బతుకుతాము అని చెప్పి చెప్పాడు. సరే నేను ఈ ఫస్ట్ ఈ బండి ఎక్కడ దొరుకుతుంది నీకు అంటే దీనికి అక్కడ 20 రూపాయలు ఇస్తే వాడు ఇస్తాడు, కావస్తే నీకు నేను మా మనవడని చెప్తాను, నువ్వు అమ్ముకుంటానని చెప్పు అని చెప్పి సాయం చేశాడు ఈ తాత, పళ్ళు అమ్ముకునే తాత. అప్పుడు సరే తాత నేను ఆ కాంట్రాక్ట్ దగ్గరికి వెళ్ళి నేను ఇంకా రేపటి నుంచి రాలేనండి, మా తాత కనపడ్డాడు, ఆయనకు సాయంగా పళ్ళు అమ్మన్నాడు అంటే ఇలాగ వస్తారు ఇలాగ పోతారా, సరే నువ్వు బాగుపడతాడు నేను కాదనేది ఉంది, నాకు ఇంకోటి దొరుకుతాడు అని చెప్పి ముందు కసురుకున్నట్టు కసురుకుని నన్ను మాత్రం మర్చిపోకు, నీకు ఏదైనా ఏమి ఇబ్బంది వస్తే నా దగ్గర రాని చెప్పాడు. వాడిని ఏం అడ్డుకోలేదు, ఏం కాంట్రాక్ట్లు కాదు కదా, కూలి పని కదా, నువ్వు చేయలేవులే, కొంచెం సుకుమారంగా ఉన్నావు, అర్భకంగా ఉన్నావు అని చెప్పేసి సంతోషించి పంపించాడు. పంపిస్తే తాత దగ్గరికి వస్తే తాత ఏం చేశాడు, ఆ బండి ఎక్కడైతే బాడుగ ఇస్తారో ఆ కిరాయికి ఇస్తారో అక్కడికి తీసుకెళ్ళి మా మనవడు అంటే ఒక రికమెండేషన్ కాదు, ప్రతి జీవితంలో ప్రతి దానికి రికమెండేషన్, ముందు పేదవాడికైతే ముందే కావాలి.
ఇది ఒక రిఫరెన్స్ కాదు, రికమెండేషన్ కావాలి. ఇతను మా మనవడండి, ఇతను కూడా పళ్ళ వ్యాపారం పెట్టిద్దాం అనుకుంటున్నాను అంటే ఇంకో బండి కావాలంటే సరే నీలాగే 20 రూపాయలు ఇమ్మనంటే ఇచ్చాడు. తర్వాత తాతే ఎక్కడ దొరుకుతాయో తీసుకెళ్ళి వీడికి ఆ పళ్ళు అవి కూడా హోల్సేల్గా పళ్ళు ఓ 300 రూపాయల పళ్ళు ఇప్పించాడు. అరే మనవడా వాళ్ళ ముందు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా 300 రూపాయలు అని చెప్తే ఉన్నాయి తాత అని అక్కడ అంటే ఆ 300 రూపాయలు ఇచ్చి మీరు నాకు ఇచ్చే ధరకే ఇవ్వండి, ఇతను మా మనవడు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఆ పళ్ళు తీసుకెళ్ళాడు. తాత చాలా thanks తాత, నువ్వు దేవుళ్ళు నాకు. అదేం కాదమ్మా, ఏంటి నువ్వు కష్టపడ్డారు, నువ్వు కష్టాన్ని నమ్ముకున్నావు, నీ కష్టమే నిన్ను పైకి తీసుకొస్తుంది, ఏంటి కష్టమే దేవుడు మనలాంటి వాళ్ళకి అని చెప్పేసి చెప్పి ధైర్యం చెప్పాడు. తర్వాత తాత నేను పలానా సెంటర్లో పెట్టుకుంటాను, ఇక్కడ కాదు మళ్ళీ నీకు వ్యాపారానికి ఇబ్బంది, పర్లేదు నాన్న ఎక్కడైనా పెట్టుకో అని చెప్పి తాత కూడా బెస్ట్ విషెస్ చెప్పాడనమాట. చూడు వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్ద మనసుతో ఆలోచించి ఎదురువాడి యొక్క అభివృద్ధికి వాళ్ళు తోచిన సాయం చేశారన్నమాట. తాత కాదు, సొంత తాత కాదు, వీడు సొంత మనవడు కాదు. అలాగని తాత నా బిజినెస్కు పోటీ అవుతుందేమో కూడా ఆలోచించలే. ఈ రాజుగారి బిజినెస్ తర్వాత 1 కిలోమీటర్ దూరంలో కాంట్రాక్టర్కి ఏం చెప్పాడంటే, అదే నేను కొన్నాళ్ళ పాటు ఇక్కడే పడుకుంటానండి, మీరు ఇచ్చిన షెడ్లోనే నాకు వీళ్ళంతా అలవాటు అయినాడు, ఓకేరా ఏది చేసుకో చేసుకో అన్నాడు. కాబట్టి ఆ బండి తీసుకెళ్ళేవాడు. పళ్ళుని అమ్మడం ముందు వీడు కొత్తగా కనబడ్డాడు కదా, ఎవరు కొన్నవాళ్ళు లేరు. ఇలా కాదని చెప్పి అక్కడ దగ్గరలో ఏం దేవాలయం ఉందో చూసుకుంటే అక్కడ రామాలయం ఉంది ఆ పట్టణంలో, దానికి జనాలు వచ్చిపోతున్నారు ప్రతిరోజు. ఇక్కడ పెట్టుకుందాం మనం, ఈ సెంటర్లో బెస్ట్ అని చెప్పేసి అక్కడ పెట్టుకున్నాడు. అసలు ఫస్ట్ ఎవరు కొన్నవాళ్ళు లేరు, వీడిదో అంటే కొత్తవాడు కదా అని చెప్పి. అలాగని పాపం వీడు అదృష్టం ఏంటో ఇంకా వేరే పళ్ళు అమ్ముకునే వాళ్ళు ఎవరు పెద్దగా లేరు, ఒకరు ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నా కూడా వీడు పెట్టుకోవడాన్ని వాళ్ళు ఏమి మాకు పోటీ మాకు అడ్డం, ఎందుకంటే పేదవాళ్ళ ఆ యూనిటీ ఉంటుంది, అదే ఇంకా జనాలు కాపాడుతుంది. ఏం మాట్లాడలేదు, వీడు వచ్చాడు మాట్లాడుతున్నాడు, పళ్ళు చూసుకుంటున్నారు, బేరం ఆడుతున్నారా, మేము ఏంటి మంచి పళ్ళు అని అడుగుతా అందరూ అడుగుతున్నారు కొనట్లు. లాస్ట్కి వీడికి ఇంకా ఏంటి మన దగ్గర ఎవరు పళ్ళు తీసుకోవట్లేదు, మన కొత్త అయితే ఉంది, పళ్ళు కొత్త కాదు కదా అని మనసులో రకరకాల ఆ ఆలోచనలు వస్తున్నప్పటికీ ఒక బామ్మగారు వచ్చారు, గుడికి వెళ్తున్నారు అప్పుడు సాయంత్రం పూట. బాబు ఎలా ఇచ్చామా పళ్ళు అన్నారు. అడిగితే చెప్పాడు ఇలాగ అరటిపళ్ళు ఇలాగండి అంటే ఒక 5 రూపాయలు తగ్గిస్తావా అంటే ఏదో ఆవిడ అడిగింది బేరంగా, పాపం తీసుకోండి బామ్మగారు గుడికే కదా అని మాట్లాడాడు. నాన్న చాలా సంతోషం అని చెప్పి ఒక 50 రూపాయలు ఎంత పళ్ళు అని చెప్పి తీసుకెళ్ళింది ఆవిడ. ఈ బామ్మగారు రావడం చూసి ఇంకో ఇద్దరు ఆడవాళ్ళు గుడికి వెళ్ళి వాళ్ళు వచ్చి ఏదో తమకు కావాల్సిన జామ పళ్ళు, ఇంకో పళ్ళు, ఇంకో పళ్ళు, నారింజ పళ్ళు ఇలాంటివి కొనుక్కుని వెళ్ళారు. అలా చూస్తూ చూస్తే రాత్రి 300 రూపాయల పళ్ళు వెళ్ళలే కానీ ఒక 100-200 రూపాయల పళ్ళు అమ్మకం వీడికి జరిగింది. అప్పుడు వీడికి పర్వాలేదు, ఈ బిజినెస్ నేను పనికొస్తాను, ఇది నేను చేయగలను, నాకు కూడా నెమ్మదిగా ఇక్కడ ఇక్కడ గుర్తింపు వస్తుంది ఈ సెంటర్లో అనుకున్నాడు. మిగిలిన పళ్ళు తీసుకుని వాడు షెడ్డు ఆల్రెడీ మాట్లాడాడు కదా, ఆ షెడ్డు డైరెక్ట్గా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ పళ్ళు అక్కడ ఎవరు దొంగతనం చేయలేదు, ఆ పళ్ళు చూసేసుకుని ఏంటి ఆ మొత్తానికి ఏం చేశాడు అంటే ఏంటి ఆ మొత్తం మీద అక్కడ కూర్చున్నాడు. ఆలోచన కూడా రాత్రి అంతా ఆలోచన చేశాడు, ఈ పళ్ళ బిజినెస్తో మనం సక్సెస్ అవుతామా, ఎలా అవుతామని. వాడి చిన్న మనసుకి ఎన్నో భయాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో సంకోచాలు. అది అయిపోయిన తర్వాత కట్ చేస్తే ఏమైంది, తెల్లారి లేచి మళ్ళీ ఆ సెంటర్కి స్నానం చేసి బట్టలు మంచి కొంచెం మంచిగా బట్టలు వేసుకుని గుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఏదో బొట్టు ఏదో ఉంటే పెట్టుకున్నాడు. అంటే వీడు కూడా భక్తుల్లా కనపడాలి, వాడు కొంచెం లౌక్యం తెలుసు ఈ కుర్రోడికి, రాజుకి. చేసిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి రోజు పళ్ళు అమ్మకం అందరూ ఈ చూసారు, ముందు రోజు చూశారు కదా ఇక్కడికి వస్తారంటే ఆ పళ్ళు బాగా మంచి తక్కువ రేటుకి ఇస్తున్నాడు అంటే మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగా 2-3 నెలలు చేసేసరికి వాడికి ఏదో రోజుకి తాత చెప్పినట్టుగా 500, 600 వస్తున్నాయి. రోజుకు 300 రూపాయలు మిగులుతుంది. 10 రోజులకి 3000 రూపాయలు వచ్చింది. ఇది ఇక్కడతో మనం ఇలాగే రోజు పళ్ళు ఇది ఇలా పెట్టినా ఈ పళ్ళతో పాటు కొన్ని మిగిలితే పళ్ళు పాడవుతున్నాయి. నారింజ పళ్ళు అంటే ఆరెంజ్, అరటిపళ్ళు బాగా ముగ్గిపోవడం, ఇలాంటి పళ్ళు అన్నీ అవుతున్నాయి. రకరకాల పళ్ళు తెచ్చుకున్నాయి. ఈ పళ్ళు పాడవకుండా ఒకళ్ళ అమ్మకం అయితే సరే సరే గుడి దగ్గర, లేదంటే ఒక జ్యూస్ స్టాల్ పెట్టాలని ఆలోచన వచ్చింది రాజుగారికి. వెంటనే ఈ డబ్బులు 3000 దాచుకున్నాడు కదా, అక్కడికి వెళ్ళి ఒక మిక్సీ కొందాం అని ధైర్యం చేయడం. అలాగే ఆ పక్కన గుడి పక్కన ఇంకో వేరే షాప్ ఏదో ఉంటే వాళ్ళ దగ్గర కొంచెం కరెంట్ కావాలని లాక్కుంటానని మీకు ఎంతో కొంత ఇస్తారు, రోజుకు 10 రూపాయలు ఇస్తాను, 20 రూపాయలు ఇస్తాను, జ్యూస్ అమ్ముకుంటానని. అంటే వాడు కూడా నెల రోజులు బట్టి ఇతను సిన్సియర్గా నిజాయితీగా బిజినెస్ చూసి సరే చేసుకో, దానికి రోజుకు 10 కాదు 20 ఇవ్వనంటే సరే అంటే ఒక జ్యూసర్ కొనుక్కున్నాడు, మిషన్ కొనుక్కున్నాడు, గ్లాసులు అవి కొన్నాడు. ఆ బండి మీద సగం ప్లేస్లో అది జ్యూస్ బండిలా పెట్టాడు, జ్యూస్ కూడా దొరుకుతుందని పెట్టాడు. ఆ పెట్టేసరికి ఇక వేసవికాలం వచ్చింది. చూశాడు, 2-3 రోజులు ఏం లేదు, లేకపోతేనే పళ్ళు అమ్ముకున్నాడు గుడి దగ్గర భక్తులకి. ఈ కొంతమంది ఒకళ్ళిద్దరు తాగుతారు, వీడి జ్యూసు పెద్ద నేర్చుకోవడానికి ఏముంటుంది. అంతకుముందు ఒక రెండు బళ్ళ దగ్గర చూసారు, వీడు కొంచెం తెలివైన వాడు, చదువుకున్నాడు 10వ క్లాస్ దాకా, ఆ జ్యూసు అమ్మడం మొదలెట్టాడు. అలా చూస్తే ముందు సమ్మర్ మన వాడి కోసం ఉంటారు ఆ దాహం వేసిన ప్రతి ఒక్కళ్ళు. ఆడ కొబ్బరి బొండాలు పెట్టాడు, అవి పెట్టి చూసి తాగడం మొదలెట్టారు ఈ సమ్మర్ వచ్చేసరికి. తర్వాత ఒకరోజు అనుకోకుండా ఆ గుడి వైపు వెళ్తున్న ఒక డాక్టర్ గారు ఈ కుర్రాడిని చూసి ఇది బాగుందని చెప్పి ఒక జ్యూస్ కావాలి పై అంటే ఫ్రూట్ జ్యూస్ చేసి ఇచ్చాడు ఆ డాక్టర్ గారికి. అది డాక్టర్ని కూడా తెలియదు. వాడు చూసి చాలా బాగుంది, చాలా బాగా రుచిగా చేసావు, బాగా చేసావు, ఒబ్బిడిగా చేసి శుభ్రంగా చేసావు అని చెప్పేసి నీకు బాగుంటుందని చెప్పాడు. చెప్పిందా thanks అన్నాడు. నువ్వు ఒక పని చేయి, నాకు ఒక హాస్పిటల్ ఉంది, పెద్ద హాస్పిటల్, ఆ హాస్పిటల్ దగ్గర మా ఆవరణలో పెట్టుకోవచ్చు కదా జ్యూస్ సెంటరు, అక్కడ పేషెంట్లకి అందరికీ నీకు ఇంకా బిజినెస్ అవుతుంది, నీకు బాగుంటుంది, మా డాక్టర్లు అందరూ ఉంటారని చెప్పి ఒక ఆఫర్ ఇచ్చాడు. అమ్మయ్య ఒక ప్లేస్ దొరికింది, ఒక స్టాల్లో పెట్టుకో పర్వాలేదు, నీకు ప్లేస్ నేను చెప్తాను, హాస్పిటల్ అదే చాలా పెద్ద హాస్పిటల్ అని పలానా పేరు ఏదో చెప్పాడు. ఆ చెప్పేసరికి చాలా సంతోషించాడు. ఏంటంటారు బాబు వీడు తాతేమో ఆ పళ్ళ బండి ఇచ్చాడు, ఇప్పుడు ఈ డాక్టర్ గారు ఇచ్చాడు చెప్పి మీరు ఎప్పుడంటే ఎప్పుడు వస్తారంటే రా మా సూపర్వైజర్ చెప్తాను నువ్వు వస్తావని చెప్పి అంటే వీడు వెళ్ళాడు. వెళ్తే బండి ఇచ్చాడు. ఈ బండి కాదు, ఈ బండి ఇక్కడ ఎవరైనా పెట్టి నేను వస్తానండి ఒక స్టాల్లో తయారు చేస్తానండి అని చెప్తే ఆ స్టాల్లో తయారు చేసి అన్ని రకాల జ్యూసులు ఆ డాక్టర్ గారు ప్లేస్ ఇచ్చారు కదా ఫ్రూట్ జ్యూస్ అక్కడ పెట్టాడు. ఇంకా అక్కడి నుంచి ఇవి ఎప్పుడు వస్తాడనేది కాదు, వీళ్ళు కంపల్సరీ పేషెంట్లు వాళ్ళకి జ్యూస్ అవసరం కదా, డాక్టర్లకి అందరికీ కూడా రోజు అద్భుతంగా వీడి బిజినెస్ సాగింది. ఇక్కడ గుడి దగ్గర ఈ బండి ఉంది కదా, బండి దగ్గర అప్పటికే వీడితో పాటు కూలి పని చేసే ఒక కుర్రాడు ఎవడో వాడు పరిచయం అయ్యేసరికి వాడికి ఇచ్చాడు. ఒరే రవి అనే కుర్రాడు ఉంటే ఇది చూసుకుంటూ ఉండరా, నీకు అక్కడ మన కాంట్రాక్టర్ ఇచ్చి 50 రూపాయలు నేను ఇస్తానులేరా నీకు అని చెప్పాడు. ఇంకా ఆనందంగా అమ్మయ్య thanks అని చెప్పి వాడు అక్కడ ఆ బండి వాడు చూసుకోవడం మొదలెట్టాడు. పళ్ళు అవి ఈ రేటుకి అమ్మని. వీడేమో ఈ జ్యూసు ఆ హాస్పిటల్ ఆవరణలో అక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది, ఆ క్యాంటీన్ ఉంటే అక్కడ డాక్టర్ గారు చెప్పారు కదా ఆయనదే, అక్కడ ఒక జ్యూస్ సెంటర్ పెట్టాడు. వాడి పేరు మీదే పెట్టుకున్నాడు, రాజు జ్యూస్ సెంటర్ పెట్టాడు. అందరూ రావడం, ఏం పెద్ద పబ్లిసిటీ కూడా అక్కర్లేదు. అక్కడ చూసి పళ్ళు జ్యూస్ అమ్ముతున్నారంటే ఎందుకు తాగరు, కొబ్బరి బొండాలు పళ్ళ జ్యూస్ పేషెంట్కి అవసరం, అందరికీ అవసరం అంటే అలా పంచదార వేసివ్వండి, ఐస్ వేసివ్వండి అంటే వీడికి ఒక గౌరవం మాటల్లో కూడా. ఇక్కడ బండి మీద ఎంతకి ఇస్తావు అనేవాడు. ఈ జ్యూసు హాస్పిటల్లో జ్యూస్ సెంటర్కి వీడి చూసి గౌరవంగా ఏమండి ఎంతండి అని ఆ గౌరవంలో కూడా బాగా పెరిగింది. 20 రూపాయలు అండి అంటే ఒక 20 రూపాయలు అయితే ఇవ్వు జ్యూస్ ఒకటి ఇవ్వండి అని చెప్పి అంటాం. ఆ రకంగా కొంచెం డబ్బు రోజు మీద అలా రోజుకి అలాగా పదుల్లోంచి వందల్లో ఇప్పుడు వేలలో కూడా రోజుకి 5-6 వేలు జ్యూసు అమ్మేసేవాడు. చాలా చాలా బిజినెస్ ఆ రోజుకి 5-6 వేలు అంటే ఉంది. ఆ పెట్టుబడి పోరు 3,000 వీడికి వచ్చింది. వీడికి అక్కడ డాక్టర్ గారు హాస్పిటల్ కూడా పెద్ద హాస్పిటల్, దారిపోయేవాళ్ళు అలాగే వచ్చేవాళ్ళు అందరూ కూడా జ్యూసులు విరివిగా తాగేవాళ్ళు అన్నమాట. అక్కడ అలా చూస్తే రోజుకు 3-4 వేలతో ఒక నెలకే 1,00,000 రూపాయల దాకా వచ్చేది. డాక్టర్ గారు ఏం చేశారు, నువ్వు ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు రాజు, అతని మీద అభిమానం ప్రేమ కలిగి ఆయనకి ఒక జ్యూస్ తయారు చేసి ఇచ్చాడు కార్లో దిగిన వెంటనే. చాలా మంది డబ్బులు అంటే వద్దండి గురుగారు మీరు ఎంత ఇచ్చారన్నారు. ఆయన అలా అనేవాడు కదా, నేను నెలకు ఒకసారి ఇస్తానులే, నీకు నేను ఇంకో ఆఫర్ ఇస్తున్నాను, ఇక్కడే ఒక వీళ్ళంతా పడుకుంటారు పనిచేసే వాళ్ళంతా మా హాస్పిటల్లో, వాళ్ళ దగ్గర నువ్వు షేర్ చేసుకుంటూ చేసుకుంటూ ఇంకా స్పేస్ అకామిడేషన్ కూడా ఎక్కడ ఎత్తుక్కోకుండా అక్కడే దొరికింది. ఇలా చేసిన తర్వాత డాక్టర్ గారు చెప్పి ఏంటి ఇంకో జ్యూస్ సెంటర్ పలానా సెంటర్లో పెడతానండి, మా బ్రదర్ ఉన్నాడు ఏదో చిన్న మాట చెప్తే సరే అంటే ఇంకో చోటుకి వెళ్ళాడు. ఇంకో చోటుకి వెళ్ళి ఇలా జ్యూస్ సెంటర్ 3-4 పెట్టాడు. రాజు గ్రూప్ సెంటర్ పేరు వచ్చేసింది మరి, రాజు జ్యూస్ సెంటర్ అంటే దానికి ఒక పేరు వచ్చింది. అలా 3-4 చోట్ల పెట్టేసరికి దాని మించి కూడా వీడికి ప్రతి నెల వీడు తెలిసిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు అందరినీ పెట్టాడు. పాపం అందరికీ పని కూడా ఇవ్వాలి, అందరి యొక్క జీవన స్థాయి పెంచాలని వీడికి ఒక అది కూడా ఉండేది, ఆ గుణం కూడా ఉండడంతో ప్రతి చోట వాళ్ళకు కూడా రోజుకు ఒక 1000 రూపాయలు పని చెప్పి వీడు 2000 రూపాయలు తీసుకుని అలా జ్యూస్ సెంటర్ 4-5 వేసేసరికి వీడి కష్టం మీద ఒక 4000 ఏంటి వాళ్ళందరి మీద 4000 8000 వచ్చేది. చూడండి ఎలా ఉందంటే మనం ఒక్క చిన్న శ్రమ తీసుకుంటే బాగుంది అంటే రోజుకి 8000 రూపాయలు, చాలా ఆశ్చర్యంగా. దీనికి రెస్ట్ అక్కర్లేదు, వీడు కావాలంటే పొద్దు నుంచి రాత్రి దాకా మంచి పళ్ళు తెచ్చుకోవడం, మా పళ్ళ జ్యూస్ తయారు చేయడం, అక్కడ వాళ్ళకి ఇవ్వడం, డబ్బులు తీసుకోవడం, ఇంతే. అలా రోజుకి 8000 అలా వస్తుండే, నెలకు 2 లక్షలు 3 లక్షలు అలా రావడం. దాంతో వాడి స్థాయి ఒక్కసారిగా ఎవరికి ఊహించినంత స్థాయి వాడికి వచ్చింది. ఒక సంవత్సరం కాలం గడిచేసరికి ఈ లక్షాధికారి అయిపోయాడు. ఇప్పుడు భిక్షాధికారిగా పేదవాడుగా ఈ పల్లెటూరు నుంచి పట్టణం వచ్చిన వాడు వచ్చాడు. తర్వాత డబ్బు తీసుకున్నాడు. ఒక మన ఇంకా మాట్లాడితే ఒక చిన్న కారు సెకండ్ హ్యాండ్ కారులో కొనుక్కున్నాడు. ఆ సామాన్లు అవి తెచ్చుకుందామని చెప్పేసి ఈ 4 సెంట్లకి పళ్ళు ఇవ్వని కొనుక్కున్నాడు ఒక సెకండ్ హ్యాండ్ కారు 2-3 లక్షలు పెట్టి. ఇంకా 2 లక్షలు వాడికి నెలకే కనపడుతుంది వాడికి.
వాడు ఇంకా దాని మీద నష్టం అనే అవకాశం కూడా ఏం లేదు. ఆ డాక్టర్ గారు వాళ్ళు కరెంటు బిల్లు కూడా తీసుకున్నారు. అంత ముందు షాపులో 10 రూపాయలు కరెంటు బిల్లుని తీసుకున్నారు ఆ బండి పెట్టుకున్న రోజుల్లో రామాలయం పక్కన. అలాగే వెళ్ళేసరికి ఈ కారులో తన సొంత ఊరు వెళ్ళాడు. ఒక సంవత్సరం తర్వాత సొంత ఊరు వేసుకుని వీడిని చూసి కారు ఆ పూరి గుడిసె సముదాయంలో ఎప్పుడు ఆ మట్టి రోడ్ల మధ్య ఎప్పుడు కారు వాళ్ళు చూడలేదు. నిజంగా అది మురికివాడ ఊరి చివర ఎక్కడో ఉంది. చాలా కనాకష్టంగా కూలి పనులు చేసిపోతున్నారు. ఎవరెవరైనా కారు వేసి ఆశ్చర్యంగా చూస్తారు అందరూ, పిల్లలైన పెద్దవాళ్ళు. తీరా చూస్తే మన రాజు హీరోలా దిగాడు. దిగేసరికి అప్పటికే అంత ఊరంతా గుప్పమంది. రాజు ఏంటి కారు కొన్నాడు, కారులో వస్తున్నాడు మీ అబ్బాయి అని చెప్పేసి రాజు తల్లిదండ్రుల ముందే వీళ్ళు డామ్ అన్నట్టుగా అడిగారు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి వచ్చారు. అంటే ఇంకా ఇంకా అసలు ఆయన చూసేసరికి పొంగిపోయారు, తెగ ప్రేమ చూపించేశారు. ఇంకా ఊరి నుంచి మేము ముందే అనుకున్నాను రా, నీ గురించి తెలుసు, అంతకుముందు నానా దుర్భాష అంత సంవత్సరం ముందు తిట్టినోళ్ళు ఈ సంవత్సరాల గురించి పట్టించుకుని ఎతికిన వాళ్ళు కూడా లేరు, ఉన్నాడా పోయాడని. అలాంటి చూస్తే మనుషుల్లో స్వభావాలు ఇవి చూసి మన డబ్బుకి గౌరవమా ఏంటిది, వీళ్ళంతా డబ్బుకి అట్రాక్ట్ అవుతున్నారు, నేను సంపాదించిన డబ్బు ఇదంతా కనబడుతుందా, నాలో ఇంకొక మనిషి రాజు అనే ఒక మనిషి ఉంటాడు, ఆడికి ఒక విలువ ఉంటుంది అనేది వీడు గుర్తించలేదని చాలా ఆలోచించాడు. వాడు అమ్మ నాన్న కదా ఇంకేం మాట్లాడలే. అరే మొత్తానికి గొప్పడు వేరని ఊరోళ్ళంతా ఊరు వాడంతా కూడా వీడికి ఆయనకేసి ఆశ్చర్యంగా చూడడం, అరే చాలా ఎదిగేవారు సంతోషం రా అని వాళ్ళు ఆనందపడడం, నిజంగానే వాళ్ళందరూ దగ్గర తీసుకుని మాట్లాడేది చూసారు. తర్వాత 2-3 రోజులు కలిపి అమ్మ నాన్నకి ఏదైనా కావాలంటే చేసేసి, అమ్మ నేను అక్కడ ఇలాగా ఏదో చేసుకుంటానులే అమ్మ పని, మీకు ఏదైనా డబ్బు కావాలంటే నేను పంపుతాను రమ్మనిలే. ఎందుకంటే వీళ్ళు ఈ పనులకు అలవాటు పడిపోయారు, ఇదంతా ఏమీ రమ్మలే, రమ్మన్నా అనిపించలే. వీళ్ళు చూపించే ప్రేమ నిజమైందా, నా డబ్బు వచ్చింది కాబట్టి నా డబ్బుకి ప్రేమ చూపిస్తున్నారా, నిజంగా ఏమైనా ప్రేమ ఉందా, డబ్బులోనే గౌరవం ఉందా అని అలా పోయింది. మళ్ళీ వాడికి వాడే ఇంత జీవితాన్ని పట్టణంలో అందరినీ చూశాడు, డాక్టర్ని చూశాడు, సాయం చేసిన కాంట్రాక్టర్ని చూశాడు, అలాగే ఆ ముసలి తాతని చూశాడు. అందరినీ చూసిన తర్వాత అనుకున్నాడు ఒకటి, ఈ డబ్బులో గౌరవం ఉంటే చాలామంది దగ్గర డబ్బు ఉంటుంది కాదు, నిజంగా నిజాయితీ విలువలే పాటించాలి. నేను ఎప్పుడూ ఏ తప్పు చేయలేదు ఈ రోజుల్లో, దేనికి నామోషి పడలేదు. సరే నేను మా అమ్మా నాన్నలేంటి ఈ కాలనీ కూడా అందరికీ ఏదైనా చెయ్యాలి, డబ్బు ఇదంతా ఊతే మళ్ళీ నేను సంపాదించట్లేదంటే తిట్టిపోస్తారు, నాకుతో సంబంధం లేని వాళ్ళు కూడా మాట్లాడేసేవాళ్ళే, ఇవన్నీ ఈ పోగొడతలు ఇవి అవసరం లేదు, ఇవన్నీ చూసాం కదా అనిపించి వాడు మళ్ళీ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అలాగా 4-5 ఏళ్ళు అలా సంపాదించాడు. దాని వాడి ఉద్దేశం ఏంటి, వాడు ఎదిగాడు, వాడికి రోజు డబ్బు లక్షల్లోనే వస్తుంది. ఆ మొత్తం ఆ పట్టణం అంతా వీడి జ్యూస్ సెంటర్లు ఎన్ని ఉన్నాయో అన్ని బ్రాంచ్లు పెట్టేశాడు. తర్వాత అనుకున్న తర్వాత కొన్నాళ్ళకి ఆ ఊర్లో పిల్లలందరికీ ఇంకోసారి వచ్చి మీరు నా దగ్గర పని చేయడానికి రండి అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ జీవన విధానంలో కూడా వాళ్ళకి పని కల్పించి, పని ఎక్కడ దొరుకుతుంది వీడు తెలుసు, పేదవాడికి పని ఇవ్వరు, అనుమానిస్తారు.
వాడు ఎంత నిజాయితీ ఉన్నా అన్ని వీడే పేదవాళ్ళు ఇచ్చి వాళ్ళ కాలనీలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా చేయూత ఇచ్చాడు. మరి తర్వాత కాలనీ వాళ్ళు కూడా ఏదో ఈ పూరి గుడిసెలు మురుగు రోడ్ల కన్నా మనం ఎవరినో అడగడం ఎందుకు, మనమే జీవన విధానం సంపాదించాడు. పక్క లక్షాధికారి నుంచి ఇంకా మాట్లాడితే కోటీశ్వరుడు ఐదారేళ్లలో వాళ్ళందరికీ కూడా పక్కా ఇళ్ళు కట్టించి, అలాగా ఈ రాజు వాళ్ళ దృష్టిలో అంత ముందు దాకా అప్రయోజకుడు రాజు ఇప్పుడు ప్రయోజకుడికి వాళ్ళంతా ఒక హీరోగా చూడటం, వాళ్ళు చూడటం అంటే చూపు ఎలా చూస్తే అలా చూడొచ్చు, మనం ఏం చేయాలి అని చెప్పి ఒక విషయం మటుకు వాడు అందరి దగ్గర చెప్పేవాడు. డబ్బు వల్ల విలువ రాదు, ఈ డబ్బు వల్ల ఇచ్చే విలువలు ఉన్న వాళ్ళు అవకాశవాదంతో ఇస్తారు తప్పితే ఏం పనిపడదు. నిజమైన విలువ నిజాయితీలో ఉంటుంది, మనం పాటించే విలువల్లో ఉంటుంది. మనిషి విలువ ఎప్పుడు మనిషిదే. మనం తయారు చేసుకున్న కరెన్సీ నోట్లకి అంత విలువ ఇవ్వడం అనేది ఈ సమాజం యొక్క అమాయకత్వం. కానీ మన సమాజంలో నడవాలి కాబట్టి వాళ్ళ అభిరుచులే గౌరవిస్తూ మన వాళ్ళ దృష్టిలో పేదవాడు అయితే పేదవాడు, ధనికుడు అయితే ధనికుడు. కానీ మనం ఏంటో మనకు తెలుసు కాబట్టి మనం ఎప్పుడు కష్టాన్ని నమ్ముకోవాలి. ఆ తాత చెప్పినప్పుడు కష్టమే దేవుడు, ఆ దేవుడిని నమ్ముకుని మనం కష్టపడిన వాడు ఎప్పుడైనా సరే హీరోనే ఉంటాడు. అలాగే వాడికి ఎప్పుడైనా ఆయుధ వేదన ఉంటే నిజాయితీ, ఎవరిది రూపాయి ఆశించకూడదు. అలాగే మనం పాటించాల్సిన విలువలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మనిషిగా పుట్టినందుకు మనిషిగా విలువలు పాటించాలి. మనం ఇంకోటి కూడా చేతి వాడిని కూడా పైకి తీసుకుని, ఇలాగే నా జీవితంలో అందరూ నన్ను నిందించి ఇంకా తొక్కేద్దామని చూసారు ఇంట్లో తల్లిదండ్రుల నుంచి, ఎవరి మీద కోపడక సమాజం రీతి లేకుండా ఎప్పుడు నీకు మారుతుంది. వాడు స్వయంగా వాడికి వాడు రాసుకుని అక్కడి నుంచి వాడు రాజు, మా ఊరి హీరో అన్నట్టుగా వాడు ఎదిగాడు అనమాట. ఇది చూశారు కదా, మళ్ళా ఇలాంటి మోటివేషన్ కథ ఇది ఖచ్చితంగా ఇలాంటి కథలు మీకు ఎన్ని చెప్పినా ఇంకా మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారు విషయం నాకు తెలుసు. ఇది మిమ్మల్ని స్ఫూర్తినిచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళీ మరో కథ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పరమహంస.